కుంభమేళా జరుగుతోన్న త్రివేణి సంగమ తీరం భక్త కోటితో నిండిపోయింది. కనుచూపు మేర ఎటు చూసినా భక్తుల పుణ్యస్నానాలే. నిన్న కోటి డెబ్బై ఐదు లక్షల మంది వస్తే ఇవాళ రెండు కోట్ల మంది వచ్చారు. ఇదే రద్దీ రేపు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా విదేశీయులు సైతం కాషాయ వస్త్రాలు, రుద్రాక్షలు ధరించి పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ప్రయాగ్రాజ్లో జరుగుతోన్న ఆధ్యాత్మిక సంగమం ఒక విశ్వ సంబరంగా మారింది. నదీ స్నానం సర్వ పాపహరణం అంటోంది హిందూ ధర్మశాస్త్రం. అందులోనూ పరమ పవిత్రమైన గంగానది తోడుగా యమున, అంతర్వాహినిగా సరస్వతి ఒకే చోట సంగమించే ప్రదేశంలో నదీ స్నానం ఆచరించడం జన్మ జన్మల పాపాలను హరిస్తుందనేది హిందువుల విశ్వాసం. నూట నలభై నాలుగేళ్లకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళా ఇది. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఇలాంటి మహాకుంభమేళాలో పాల్గొనడం దాదాపుగా అసాధ్యం. అందుకే పుణ్య స్నానాలు చేసేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. అందులోనూ మకర సంక్రాంతి పుణ్యతిథి కావడంతో వివిధ వర్గాలకు చెందిన పదమూడు అఖాడాలు మహాకుంభమేళాకు వచ్చాయి. ఈ అఖాడాలు తెల్లవారుజామున మూడు గంటలకు బ్రహ్మీ ముహూర్తంలో అమృత స్నానాలు ప్రారంభించారు. మంగళవారం రోజున ఉదయం పది గంటల కల్లా కోటి ముప్పై ఎనిమిది లక్షల మంది స్నానాలు చేసినట్లు లెక్కగట్టారు అధికారులు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటలకు కోటి అరవై లక్షల మందికి పైగా భక్తులు అమృత స్నానాలు ఆచరించినట్లు మహాకుంభమేళా అధికారులు ప్రకటించారు. ఈ లెక్కన చూస్తే రెండో రోజున కనీసం రెండు కోట్ల మంది భక్తులు స్నానం ఆచరించి ఉంటారని అంచనా వేస్తున్నారు. దాదాపు పదివేల ఎకరాల కుంభనగర్లో ఎటు చూసినా భక్తగణమే కనిపిస్తున్నారు. సంక్రాంతి తరువాత వచ్చే పుణ్యతిథి, ఫిబ్రవరి మూడవ తేదీన వచ్చే వసంత పంచమి, ఆ రోజు కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది విదేశీయుల గురించి. సామాన్యులు, సాధువులు అఖాడాలతో కలిసి పుణ్య స్నానం ఆచరించేందుకు అమెరికా, యూరోప్, ఇతర దేశాల నుంచి తరలి వస్తున్నారు. బహుశా తాము గత జన్మలో భారత్లో పుట్టి ఉంటామంటూ వారు సగర్వంగా చెప్పుకుంటున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు చేయడం తమకు దక్కిన వరమని సంబరపడిపోతున్నారు ఫారినర్స్. పైగా ఏర్పాట్లు కూడా అంతే ఘనంగా చేసింది యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం. ఈసారి నలభై కోట్ల మంది వస్తారనే అంచనాలతో అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేశారు. ఇక సంధ్యా సమయంలో త్రివేణి సంగమం ఘాట్ వద్ద నదీమ తల్లికి ఇచ్చే హారతుల్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు.